మీనరాశి వారికి మధ్యమ ఏళ్లనాటి శని ప్రారంభం అయిన తర్వాత రాశిలోనే చతుర్గ్రహ సంచార స్థితి ఉండగా నరసింహస్వామి వారి యొక్క జయంతి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం వలన ఎలాంటి యోగం కలుగుతుందో, దోషం ఎలా తొలగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా, పూర్వాభాద్ర నక్షత్రంలో చివరి పాదం నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నక్షత్రంలో నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే మీనరాశి. రాశాధిపతి దేవగురు బృహస్పతి. రాశిలోనే చతుర్గ్రహ సంచార స్థితి, ఏలనాటి శని యొక్క మధ్యమ సంచార స్థితి ఉన్నప్పుడు నరసింహస్వామి వారికి పసుపు రంగు కలిగిన వస్త్రాలను ఏర్పాటు చేయడం, కింద చెప్పుకున్న విధానంగా పాలల్లో చంద్రభగవాన్ని దర్శనం చేసేటప్పుడు నవధాన్యాలను వేసి దర్శించుకొని ఆ మంత్రాలను ఉచ్చరింపచేసి గోవుకు ఏర్పాటు చేయడం వలన సంపూర్ణమైన స్వామివారికి ఆశీలు కలిగి ధనకనక వస్తు వాహనాలతో మీనరాశి వారు తులతూగబోతారు. ఏడాది తర్వాత రవి భగవానుడు ధనస్థానంలో వాక్కుస్థాన సంచారం చేయడం వల్ల మీ మాటే మంత్రము, మీ మాట శాసనము. ప్రభుత్వ ఉద్యోగాలు, అధికారాలు చేయాలనుకున్న వారికి చాలా మంచి కాలం. తృతీయంలో గురువు ఉండడం వల్ల తల్లిదండ్రులతో, గురువులతో, అన్నదమ్ములతో, అక్కాచెల్లతో సఖ్యత చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. సంతాన స్థానంలో కుజ భగవానుడు సంచారం చేయడం వల్ల నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు అభివృద్ధి, కెరియర్లో ఉన్నతమైన తల్లిదండ్రుల నుంచి స్థిరచరాస్తులు మీకు రాబోతున్నాయి. సప్తమంలో కేతు ఉండడం వల్ల జ్ఞానం, దానం, ఆధ్యాత్మికత, సత్ప్రవర్తన వలన ఆయురారోగ్యాలందరూ కూడా మీనరాశి వారి సొంతమవుతాయి. కాకపోతే వేళకు తిండి, వేళకు నిద్ర, వేళకు విశ్రాంతి, సూర్యారాధన, పక్షులకు కుక్కలకు ఆహారాన్ని పెట్టడం వలన సకల దోషాలు తొలగిపోతాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారు, హాస్యనటులు, డిజిటల్ మీడియాలో ఉండబడిన వారు ఎంతో జాగ్రత్తగా ఉండడం వల్ల బంగారు భవిష్యత్తు మీనరాశి వారి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి.